ఏసైకే మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క సమయంలో బైబిల్ లేఖన భాగాన్ని చదువుకుందాం. అందం మోసకరమైనది, సౌందర్యం వ్యర్థం. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడదగినది. సామెతలు ముప్పై ఒకటి ముప్పై. ఏసైకే సమస్త మహిమ కలుగునుగాక. ఇక్కడ లేఖన భాగంలో అందం మోసకరమైనదని, సౌందర్యం వ్యర్థమని మరి బైబుల్ సెలవిస్తుందండి. బైబుల్ వాక్యము సత్యం, బైబులే సత్యం. ఎందుకంటే మానవుని యొక్క ప్రతి విషయాన్ని ఈ యొక్క బైబిల్లో వ్రాయబడి ఉన్నది. బైబిల్లో ప్రతి సమస్యకు పరిష్కారము వ్రాయబడి ఉన్నది. ప్రతి మూమెంట్కు ఈ యొక్క బైబిల్లో మరి వాక్యము వ్రాయబడి ఉన్నది. కనుక అందులో భాగంగానే ఈ యొక్క అందం గురించిన మరి ప్రస్తావనను కూడా దేవుడు మరి పరిశుద్ధాత్ముని ద్వారా మరి ఆయా భక్తుల్లో నుండి దేవుడు వ్రాయించాడు. యేసయ్యకే సమస్త మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో మరి దేవుడు భూమి మీద చాలా మందిని మరి స్త్రీ పురుషులను క్రియేట్ చేశారు. అందులో నల్లగా ఉన్నవారు ఉన్నారు, తెల్లగా ఉన్నవారు ఉన్నారు, మరి పొట్టిగా ఉన్నవారు ఉన్నారు, పొడవుగా ఉన్నవారు ఉన్నారు, అందంగా ఉన్నవారు ఉన్నారు, అందహీనంగా ఉన్నవారు ఉన్నారు. కనుక ఎవరు ఎలా ఉన్నా కానీ అందరూ కూడా దేవుని యొక్క సృష్టి సృష్టే. కనుక ఎవరు అతిశయించడానికి వీలు లేదు. యేసయ్యకే మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరూ దేవుని యొక్క సృష్టే కనుక మరి అందంగా ఉన్నవారు అతిశయించకూడదు, అందహీనులు తను తాను నిందించుకోవడానికి వీలు లేదు. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. ఈ యొక్క సమయంలో నేను ఒక సంఘటనను జ్ఞాపకం చేస్తున్నానండి. అనగనగా ఒక జింక దప్పిక తీర్చుకోవడానికి సెలయేరు వద్దకు వెళ్ళి ఆ యొక్క నీటిని త్రాగుచుండగా తన ప్రతిబింబం ఆ నీటిలో కనిపించింది. కనిపించినప్పుడు తన తల మీద ఉన్న యొక్క జింక నా తల మీద ఇంత అందమైన కొమ్ముల్ని దేవుడు చేశాడు, చక్కగా కిరీటంలాగా ఉన్నాయి అని చెప్పి సంతోషించిందట. ఆ తర్వాత అలాగే ఆ యొక్క ప్రతిబింబంలో కాళ్ళు కూడా కనిపించినాయట. కనిపించినప్పుడు కాళ్ళు వంకరగా ఉన్నవి. ఆ కాళ్ళను చూసి, అయ్యో దేవుడు తల మీద చక్కగా అందమైన కొమ్ములు ఇచ్చాడు, కానీ కాళ్ళు వంకరగా చేశాడు అని చెప్పి బాధపడిందట. ఈలోగా మరి ఆ స్థలానికి పులి రావడం, ఆ యొక్క జింక స్మెల్ ద్వారా గ్రహించి ఆ స్థలం నుంచి పరిగెత్తిందంట. పరిగెత్తి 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 వేగంగా పరిగెత్తి పులికి దొరకకుండా పరిగెత్తి ఒక స్థలంలో ఆగిపోయి అప్పుడు ఆలోచించిందట, అమ్మ పులి నోటికి చిక్కకుండా నేను బయటపడగలిగాను, ఇంతకీ దానికి కారణం ఏంటి అని అంటే ఈ కాళ్ళే. ఈ కాళ్ళను ఇప్పటిదాకా దేవుడు వంకరగా చేశాడని అనుకొని బాధపడ్డాను, కానీ దేవుడు నా మేలు కొరకే ఈ కాళ్ళు ఇలా వంకరగా చేశాడు. నేను పులి నోటికి ఆహారం కాకుండా ఉండడానికే దేవుడు ఇలాగా చేశాడు, ఇందువల్లే నేను బాగా పరిగెత్తగలిగాను అని చెప్పి అప్పుడు దేవుణ్ణి మహిమపరిచిందంట, దేవుని స్తుతించిందంట. కనుక మనల్ని దేవుడు తన ప్రణాళికలో చేశాడు. కనుక ఎవరు కూడా అందంగా ఉన్నవారు అతిశయించకూడదు, అందం లేనివారు తను తాను నిందించుకోకూడదు. ఒకవేళ నిందించినట్టయితే దేవుని యొక్క ప్రణాళిక నిందించినట్టు లెక్క. కనుక యేసయ్యకే సమస్త మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో దానికి సంబంధించిన ఒక కవితను నేను మీకు చదివి వినిపించాలనుకుంటున్నానండి. అందము అతివల కానందం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట పరమానందం. అందము అతివల కానందం, దేవుని యందు భయభక్తి కలిగి ఉండుట పరమానందం. రారాదు అతిశయము ఎన్నటికీ, మహిమ పరచాలి దేవుని ఎప్పటికీ. రారాదు అతిశయము ఎన్నటికీ, మహిమ పరచాలి దేవుని ఎప్పటికీ. చూస్తారు మనుషులు పైరూపం, చూస్తున్నాడు దేవుడు హృదయం. చూస్తారు మనుషులు పైరూపం, చూస్తున్నాడు దేవుడు పై హృదయం. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసెదరు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసెదరు. హృదయ సౌందర్యం కోరదగినది, శరీర సౌందర్యం వ్యర్థం. హృదయ సౌందర్యము కోరదగినది, శరీర సౌందర్యం వ్యర్థం. ధవలవర్ణుడు రత్నవర్ణుడు పదివేల మంది పురుషుల్లో గుర్తింపదగినవాడు. ధవలవర్ణుడు రత్నవర్ణుడు పదివేల మంది పురుషుల్లో గుర్తింపదగినవాడు.
చేశాడు తన ప్రణాళికలో ప్రతి వారిని, చేశాడు తన ప్రణాళికలో ప్రతి ఒక్కరిని. తృణీకరించరాదు ఎవరిని, తృణీకరించరాదు ఎవరిని. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. అందము మంచి గుణాన్ని కవరు చేయదు, కానీ మంచి గుణము అందాన్ని కవరు చేస్తుంది. కనుక అందంగా ఉంటే దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి దేవుని మహిమపరచాలి. లేనట్లయితే ప్రతిదీ కూడా దేవుడు మనం మంచి కొరకే చేశాడు, తన ప్రణాళికలో చేశాడు, మంచి కొరకే చేశాడు, తన ప్రణాళికలో చేశాడని దేవుణ్ణి స్తుతించబద్ధులై ఉన్నారు. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. Thank you, thank you one and all.